ఒక్కోసారి అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా మనకి ఎదురయ్యే కొన్ని సంఘటనలు మనకి వేరే ఇంకో ప్రపంచాన్ని చూపిస్తూ ఉంటుంటాయి. అలాంటిదే ఇప్పుడు మేము ఇక్కడికి రావడం. అదిగో చూసారా? రోడ్డు మీద ఉన్న ఇది ఒక దాబా. రోడ్డు మీద మేము వెళ్తూ ఉండగా కారు పాడైపోయింది. ఇంజిన్ పాడైపోయింది. లక్కీగా ఆ రోడ్డు దగ్గర అక్కడ నుంచే అక్కడే పాడవడం వల్ల, అదసలు హెవీ ట్రాఫిక్. అక్కడే పాడవడం వల్ల వెంటనే ఇక్కడికొచ్చాము. ఇది ఒక దాబా. కానీ చాలా బావుంది. ఎప్పటికీ అయితే ఇక్కడికి రాము. వచ్చే పనే లేదు కదా! కానీ ఇలా కారు పాడవడం వల్ల ఒక మంచి ప్లేస్‌కి రావడం జరిగింది. ఇదిగో ఇది. ఇంకా అంటే ఇక్కడ ఫుడ్ టైము ఇది కాదు. కానీ మంచి చాలా ఎండగా ఉంది బయట. అందుకనే మరి ఇక్కడికి వచ్చాం. జనాలైతే ఇంకా రాలేదు. మరి ఫుడ్ టైంకి వస్తారేమో వాళ్ళంతా కూడా. ఇక్కడంతా బావుంది. ఇక్కడ ఏదో ఈవెంట్ కూడా జరుగుతున్నట్లుంది. ఇలా. అంతా చాలా బావుంది. ఇలా మధ్యలో ఇలా ఖాళీ ప్రదేశం ఉంది. ఇలా చుట్టూ ఇదంతా ఉంది. ఇక అక్కడ బయట కూడా అక్కడ పాటలవి పాడతారు. లైవ్ మ్యూజిక్ ఉంటుందేమో. అక్కడ సెట్టింగ్ అంతా ఉంది. ఇలా ఉంది ఇదంతా కూడా. హ్యాపీ బర్త్‌డే చెప్పేసి ఇదంతా కూడా ఉంది. ఇది. Smiley, happy birthday to, happy birthday to you. చూసారా? ఇదేదో పొగలు కక్కుతూ వచ్చింది. ఎంత పొగ వస్తుందో చూసారా? ఇది పొగలు కక్కుతూ వచ్చింది.
ఓకే. పొగ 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 వస్తుంది కదా, అది అదిగో పొగ వస్తుంది. ఓకే, ఎలా పొగలు వస్తున్నాయో చూసారా? ఇదంతా కూడా ఇలా ఉంది. ఇలా పొగలు వస్తున్నాయి. ఇది చికెన్ బిర్యానీ, దమ్ బిర్యానీ ఎలా తీసుకొచ్చారు. హాయ్ బాబు.
ठीक है, बिल्कुल अच्छा।
Okay okay.
Food is the seafood and Indians and Chinese and continentals.
हाँ।
All food मिलता है हमारे।
ओके, हाँ हाँ।
हमको चिकन संगाड़न पसंद है और चिकन सिलेंड्रो और अपन पनीर का भी बनाते हैं।
हाँ।
पनीर सिराचा, पनीर सिलेंड्रो।
हाँ।
और अपना सिजलर भी रहता है, exotic veg sizzler, Chicken stick sizzler.
ओ। हाँ।
और अपना स्टार्टर भी रहता है बहुत कुछ।
Okay okay okay.
जैसे आपको चॉइस, आपका पसंद का हिसाब से भी सॉस मिलेगा।
Okay okay. ये होटल में स्पेशल स्पेशल फूड क्या?
हमारे यहाँ का बटर चिकन है और वेज कीमा लखनौनी है।
हाँ।
इंडियन का मेन कोर्स में आता है।
ओ, क्या टाइम में?
शाम का टाइम में है ना।
शाम का टाइम में।
Special the Indian the food the murg musallam.
मुर्ग musallam.
Okay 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 okay, thank you. अच्छा है, अच्छा है, अच्छा है, अच्छा, हाँ, ओके ओके, अच्छा है, अच्छा, ఓకే ఓకే. చాలా బాగుంది, విశాలంగా ప్రశాంతంగా. ఇక్కడ లైట్ మ్యూజిక్ కూడా నైట్ టైం ఏర్పాటు చేస్తారట.